అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించానండి. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేశాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. నేనైతే గ్రీన్ కలర్ పైపింగ్ అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ అండి, చాలా బాగా వస్తుంది. ఇలా డైలీ వేర్ శారీస్కి మాత్రం ఖచ్చితంగా మీరు పాలిస్టర్ వాడుకుంటే తక్కువ కాస్ట్లో మంచి ఫినిషింగ్తో అయితే అయిపోతుంది. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే మీకు నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ రావాలంటే 12వ నెంబర్ థ్రెడ్ మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకుని వీడియోలో చూపించినట్టు నీట్గా ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుని చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టండి. రెండో వైపు మీరు హెమ్మింగ్ చేసుకుంటారా లేదంటే మీరు నార్మల్గా కుట్టు వేసుకుంటారా అనేది పూర్తిగా మీ ఇష్టము. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని దీని పక్క నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. సో తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే సరిపోతుంది. హ్యాండ్కి వేసుకోవాలన్నా నడుముకి వేసుకోవాలన్నా స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే సరిపోతుంది. క్రాస్గా ఉన్న క్లాత్ని మాత్రం మీరు ఏం చేయాలంటే నెక్కి వేసుకోవాలన్నమాట. ఏ షేప్ నెక్ వచ్చినా పర్లేదు. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇది అయిపోయిన తర్వాత రెండో హ్యాండ్ కూడా ఇలాగే కుట్టుకోండి. పైనుంచి ఇలా పెట్టేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలండి. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా రఫ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఈ థ్రెడ్ ఉంది కదా, దాని పక్కనే కుట్టు పడాలన్నమాట. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. చూడండి ఎక్కడైతే కుడుతున్నానో అక్కడ ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి. ఇలా రెండవ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. అయిపోయిందండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా తక్కువ ఎక్కువ ఉంటే నీట్గా కట్ చేసేయండి. ఇలాగా. ఇప్పుడు నాకు కొంచెం అతుకులు పడతాయి, ఈ అతుకులు కూడా వేసేసాను. వేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్. నేను చెప్తూ ఉంటాను కదా కటింగ్లో, ఎప్పుడైనా సరే మీరు ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు కరెక్ట్గా మార్కింగ్ పైన కుట్టు వేసుకుని అప్పుడు కట్ చేసుకోవాలండి. అప్పుడు మళ్ళీ మనం ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కట్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా కుట్టుకున్న కట్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని అటాచ్ చేసుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే యూజు, మనకి డబల్ వర్క్ అవ్వదు. మళ్ళీ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కుట్టాల్సిన పని ఉండదు. నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది అనమాట. అటు ఇటు పీసెస్ వెళ్ళిపోవటాలు అవి ఏమి ఉండవు, చాలా చక్కగా ఉంటుంది. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి, ఇలా నీట్గా కుట్టేసుకుంటే 2 స్టిచెస్ వేసుకోవాలండి, లేదంటే సరిగ్గా రాదనమాట. 2 స్టిచెస్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. తర్వాత ఇంకొక స్టిచ్ వేయండి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వచ్చేయాలి. ఇక్కడ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. దానికంటే ముందు ఎడమ చేతి వైపు కాజాపట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే కుట్టుకోవాలండి. ఎడమ చేతి వైపుకి కాజాపట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి ఇలా పెట్టేసుకుని ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండూ కూడాని, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండింటినీ కూడా చక్కగా ఇలా వీడియోలో చూపించినట్టు 3 ఇంచుల కన్నా ఎక్కువ వెడల్పు తీసుకోండి. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా, మళ్ళీ మనకి స్కిన్ కనిపిస్తుంది అనమాట. కొంచెం ఖర్చు ఎక్కువే పెట్టుకోవాలి. పైన పెట్టేసుకుని ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మన వైపు తిప్పేసుకోండి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి ఇలాగా కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకుని పైన పెట్టేసుకోండి ఇలాగా. ఇలా పెట్టుకుని దీనిపైన పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి చక్కగా, సరిపోతుంది.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు దీని మీద పెట్టేసుకోండి. ఇలాగా వచ్చిందో లేదో కరెక్ట్గా చూసుకుని ఏమైనా క్లాత్ ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి, అంతే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. షోల్డర్స్ని జాయిన్ చేసుకునే ముందు ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. మళ్ళీ సెకండ్ కుట్టు వేసేటప్పుడు నెక్ దగ్గర కొంచెం స్లోప్ అయితే ఇవ్వాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతేనండి, నెక్ వైపుకి లైట్గా స్లోప్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు నేను అదే క్లాత్ తోటి నెక్ కూడా వేస్తున్నాను. మీకు షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను దీని గురించి. క్రాస్కున్న క్లాత్ని మాత్రమే తీసుకోవాలండి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుంటే అస్సలు పనికిరాదనమాట. నెక్ అనేది తిరగదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫినిషింగ్ కూడా రాదు, పైకి ఎత్తినట్టు అలా వస్తుంది. ఇలా మొత్తం క్రాస్గా కట్ చేసుకోండి. ఇలా తీసుకుని నీట్గా కట్ చేసుకుని ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఈ సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ వస్తుంది కదా, జాయిన్ చేసేటప్పుడు కొంచెం హెచ్చు తగులు, అదంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. నేను షార్ట్ వీడియో షేర్ చేస్తాను నెక్కి ఎలా కుట్టుకోవాలో. ఫస్ట్ కింద పట్టీ కోసం అయితే నేను కూర ఉన్న క్లాత్ని అయితే తీసేసుకున్నాను. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, అలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టాలండి. ఫ్రిల్ పెట్టేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగ స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అయిపోయింది. ఇంకా అన్ని చోట్ల నాలుగు వైపులా కూడా సేమ్ ఇదే మెథడు. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి, సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు ఫ్రంట్లో కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు, అక్కడ షేప్ ఇచ్చాం కదా ఫ్రంట్ పార్ట్లో, అక్కడ కూడా ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే, ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక చిన్న ఫ్రిల్ అయితే ఇచ్చేసేయండి. మొత్తం ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి నడుము దగ్గర ఫ్రంట్ పార్ట్లో అదేవిధంగా బ్యాక్ పార్ట్లో రెండు చోట్ల కూడా మనం మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఈజీగా ఉంటుంది అన్నమాట.
సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇలాగ నాలుగు వైపులా టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి, ఇలాగా ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ మిడిల్లో చిన్న టక్ ఉంటుంది కదా, ఆ టక్ అనేది ఇక్కడ ఉండాలన్నమాట. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఫస్ట్ మన వైపుకి స్టిచ్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. రెండో హ్యాండ్ కూడా అంతేనండి, రెండో హ్యాండ్ కూడా సేమ్. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని ముందు వచ్చేసి మన వైపుకి, తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక సైడు. అలా మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తేనే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయిపోయిందండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, వీటిని అన్నింటినీ కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర, నడుము దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ పెట్టేసుకోండి ఇలా స్ట్రైట్గా. తర్వాత మళ్ళీ పక్క నుంచి ఇంకో కుట్టు, తర్వాత సైడ్కి ఇంకొక స్టిచ్ ఇలాగా. ఓకేనా? మళ్ళీ ఎడ్జ్కి అంటే మన లాస్ట్ కార్నర్కి రెండు లేయర్స్, కింద లేయరు పైన లేయర్ కలిసిన చోట ఇంకొక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. రెండో సైడ్ కూడా అంతే. ఫస్ట్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి, తర్వాత ఫ్రంట్ పార్ట్ నుంచి చేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా ఇక్కడ కూడా అంతేనండి. ఇలా నీట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. సైడ్కు ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా కార్నర్కి లార్జ్కి ఒక స్టిచ్ వేసేయండి లాస్ట్కి. అంతేనండి, back open front princess cut blouse అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే ముందు వీడియోలో ఉంటుంది, కటింగ్ వీడియో కూడా చూసేయండి. సో ఫైనల్గా అయితే బ్లౌజ్ రెడీ అయిపోయింది. షార్ట్ వీడియోలో రిమైనింగ్ పార్ట్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. Thank you for watching friends. Bye.